మై ఫస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ నా ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్ ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు ఎందుకంటే మేము నేను ఎస్పెస్ చేసే ఫిలిం పర్సన్గా నా లైఫ్ అంబిషనే దాట్ యూనో థియేటర్కి వచ్చిన జనాల్ని ఎంటర్టైన్ చేద్దాం అండి అరే మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా మీ మనసుల్ని గెలి గెలిసి పంపించాలనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో థియేటర్ అనేది టెంపుల్ లాంటిది అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడు ఎవరైనా నాకు నిజంగా బాధగా ఉంది సో కండోరెన్సెస్ టు ద ఫ్యామిలీ ఐ రియలీ విష్ నా గుడ్ ఐ హావింగ్ ఐఎమ్ హ్యావింగ్ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాపెనింగ్ విత్ ద కిడ్ ఆ సీతేజ్కి సీటేజ్కి యూనో ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తన బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హిస్ ప్రోగ్రెస్సింగ్ దిస్ గుడ్ థింగ్ ఆర్ హ్యాపెనింగ్ ఇన్ని ఎన్ని మిస్ హ్యాప్స్లో అది ఒక్కటి ఆనందపడగలిగే విషయం అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటే ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు ప్లీజ్ అండర్స్టాండ్ దెర్ ఇస్ అ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ దెర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ రాంగ్ అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది సో ఐ జస్ట్ వాంట్ టెల్ ఐ డోంట్ వాట్టు బ్లేమ్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పర్టికులర్ పొలిటికల్ లీడర్ ఆర్ ద గవర్నమెంట్ ఇన్ఫ్యాక్ట్ గవర్నమెంట్తో విఆర్ వెరీ వెరీ హ్యాపీ బికాజ్ యూనో మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని వీఆర్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ విత్ దమ్ సో ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు ఐ జస్ట్ వాంట్ టు అడ్రస్ ఎవ్రీబడి దాట్ ద లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ నేను ఇలా బిహేవ్ చేశాను నేను అలా అన్నాను నేను ఇలా చేశాను అనేది రాంగ్ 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 ఎలిగేషన్స్ పడేసరికి ఐఎమ్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ హౌ డ్యూసేటర్ అంటే ఎక్స్పీరియన్స్ హ్యూమిలేటింగ్ ఇట్స్ హ్యూమిలేటింగ్ అండ్ క్యారెక్టర్ అసాసినేషన్ నేను ఇరవై ఏళ్ళగా నేను ఎప్పుడైనా ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళగా నన్ను చూస్తున్నారు కదా నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా ఇలా అంటానా ఇలా మాట్లాడగలనా అలా అన్నప్పుడు చాలా బాధ చేస్తుంది ఎందుకంటే ఓకే అది ఫ్లోలో చెప్పచ్చులే అది ఇట్స్ ఓకే నిష్ జరిగిందంతా మాత్రం చాలా దేస్ అ లాడ్ ఆఫ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ గోయింగ్ ఆన్ దేర్ ఇస్ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ ఎస్పెషలీ నా క్యారెక్టరైజేషన్ చేసేసరికి సార్ నేను సినిమా చేసి సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి ఆ సక్సెస్ అంతా పక్కన పడేసి మొత్తం యూనో లేదు గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చుని అన్ని ఫంక్షన్స్ అన్ని ప్రోగ్రామ్స్ అన్ని సెలబ్రేషన్స్ అన్ని మాక్సిమం క్యాన్సిల్ చేసేసుకుని పబ్లిక్ ఫంక్షన్స్ అన్నీ పెడతా ఉన్నాయి క్యాన్సిల్ చేసుకుని ఒక్కడనే ఇక్కడ కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది అంటే నేను ఒక్కడే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళా నా ఆఫీస్కి వెళ్ళా నేను సొంతగా సినిమా తీసా ఒక సినిమా తీసిన సినిమా మూడు కష్టపడి తీసిన సినిమా థియేటర్లో ఎలా ఉందో కూడా నేను చూడలేదు ఇప్పటివరకు నేను నా సినిమా థియేటర్లో చూడలేదు నేను అండ్ దట్స్ మై బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ మీరు రాబోయే సినిమాలు నేను ఎలా తీయాలి ఇట్స్ మై లర్నింగ్ కర్వ్ నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్లో చూడటం నేను నేర్చుకుంటా సినిమాని నేను మీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేనేం చెప్తున్నానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కనే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే జోకే అయ్యేది అయింది జోకే ఓకే తప్పేం లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు నా ప్రెమసెస్లో అయింది కాబట్టి ఐ ఆమ్ ఎక్స్ట్రీమ్ ఓజింగ్ ఫర్ వాట్ ఇస్ హ్యాపీ అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఎలా అన్నారంట మీరు ఎలా అన్నారంట కాళ్ళు చేతి తిరిగిపోతే పర్లేదన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధేస్తుంది అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడుతాం అనేది నా క్యారెక్టర్ అసెషన్ చేశాడు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు నా ఆడియో ఫంక్షన్ చూడండి నేనేమన్నాను నా సినిమా చూడండి అదే అన్నాను నేనేమన్నాను అరే మనం వాళ్ళు పరువు తీసి ఎక్కడో అని ఒక అటెంప్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత బాధేస్తుంది దిస్ పర్సనలీ మీన్ టు ఐ మీన్ టు నో బడీ రెస్పెక్ట్ ఎవ్రీబడి నేను అసలు ఇది ఏం పర్సనల్ అటాక్ కాదు ఏమీ కాదు నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని ఇలా జరుగుతుంది ఇది నిజం కాదు దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లో చెప్తాను జరిగిన విషయం యాడ్ జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని పెట్టి అమ్మేం కదా సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా ఉంది అది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అసలు ఏమవుతుంది నా ఫీల్కి ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించి తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళు నేను అదే థియేటర్కి వెళ్తున్నాను ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకు వెళ్ళాను ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు సార్ట్ౌట్ పర్మిషన్ షార్ట్అట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ యూనో ఎవ్రీథింగ్ ఇస్ సార్ట్అట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్టే వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దిస్ అ ఫాల్స్ ఎలిగేషన్ దట్ దర్ ఇస్ అ రోడ్ షో ఏంటది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ ద థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమీ కాదు కార్ అలా వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు బౌన్సర్లు కానీ ఎవరినైనా పోలీసు కానీ అందరూ అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసాను సార్ అది వెళ్ళిపోతారంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికీ వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ దీని చేశా చేశాను అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల లోపల దాక్కుని కూర్చుని ఉన్నా బట్ అంతమంది వేలకి అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఆరగంటి కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూస్తే నేను కాలుగా కూర్చున్నారే అనుకుంటాను నేను అరేండి బయటకు వచ్చి ఒకసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదండి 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 ఇలా అంటుంటా మీరు చూడండి నా జస్టెస్ అని చూడండి ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బౌన్స్ కానీ అందరూ మేనేజ్మెంట్ అందరూ అడుగుతారు సరే మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇలా వే చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హౌ వి వెంట ద థియేటర్